Audio Jungle.
HBN టీవీకి స్వాగతం. అభివృద్ధిని చూసి ఓర్వలేక కుట్రలు పన్నుతున్న BRS నాయకులు ఆదివాసీ మహిళ గిరిజన మంత్రి అయిన సీతక్కని టార్గెట్ చేయడం ఖండిస్తున్నామని నమస్తే తెలంగాణ పేపర్ ప్రకటనలో వచ్చిన న్యూస్ పై నిజ నిర్ధారణ జరపాలి అని ఆ బ్యూరో చీఫ్ పిన్నింటి గోపాలరావుపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఈ విషయంపై ఖచ్చితంగా పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని.
ములుగు జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇస్సార్ ఖాన్, నియోజకవర్గ యూత్ అధ్యక్షులు మారం సుమన్ రెడ్డి కావాలని ప్రజల మన్ననలు పొందుతున్న మంత్రిపై కుట్రపూరిత రాజకీయం చేస్తున్న నాయకులను హెచ్చరిస్తున్నామన్నారు. మా జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్పై చేసే ఆరోపణలు ఎదుర్కొంటున్నామని, మా జిల్లా అధ్యక్షుడు అశోక్ ములుగులో ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికలలో తన భుజాలపై వేసుకొని కష్టపడితే వారి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నామరూపం లేకుండా చేశామన్నారు. అలాగే రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా మీ యొక్క అవకాశాలను సైతం ఊడ్చేస్తామని మంత్రి జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్పై ఆరోపణలను నిరూపించాలి అన్నారు. ఆధారాలు ఉంటే చూపించండి, నిజ నిర్ధారణకు సిద్ధంగా ఉండండి అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్న వారిపై పోలీసు అధికారులు కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ములుగు యువజన కాంగ్రెస్ విభాగం కోరారు.
కొన్ని ఆరోపణలు చేసిండు. ఆ ఆరోపణలు మేము వెంకటాపూర్ మండలం నుంచి మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ఆరోపణలు రుజువు చేయకుండా ఎక్కడో చాటుకుండి ఎవరో నాగా గుర్తు తెలియని వ్యక్తి నాగన్న అనే పేరుతోటి అది ఎవరు చేసిండ్రో వారెవరో బయ బయటకు వచ్చి విమర్శించి నిలబడితే బాగుంటుంది. కానీ చాటుగా ఏదో ఒక పేరుతోటి వేసుడు కరెక్ట్ కాదు. మరి ఈరోజు కా ఇదంతా ఈ అసత్య ఆరోపణలు చేయడం తప్ప ఇది ఏవి ఎలాంటి నిజానికైనా అది విలువలు లేవు. మరి అలాంటిది ఈరోజు ఒక ఇసుక క్వారీలని సీతక్క మన కార్యకర్తలను కలవడం లేదని కొన్ని అసత్య ఆరోపణలు చేసుకుంటూ ఒక రాక్షసానందం పొందుతూ ఉన్నారు కొన్ని రోజుల కాడ నుండి. మరి వారికి ఒకటే, ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ అవినీతి అనేది ఎప్పుడు జరగది. అది ఏది ఉన్నా కూడా కార్యకర్తలు ఎప్పుడు కూడా మన మన అవినీతికి ఎప్పుడు పాల్పడలేదు. కార్యకర్తలు ఇప్పుడు మేము ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని పనిచేస్తూ ఉన్నాం. మేము ఏ స్థితిలో ఉండి వచ్చినాం, మేము ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం, కార్యకర్తలు అప్పుడు ఉన్న వాళ్ళంతా ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు, మమ్మల్ని అందరినీ ఒకసారి వాళ్ళు వచ్చి మన ఇంటి మనం చెక్ చేసుకోవచ్చు అందరినీ, ఏది వాళ్ళ ఆస్తులు కానీ వాళ్ళ ఉన్న ఇన్కమ్లు కానీ. ఎందుకంటే ఎప్పుడు కూడా కాంగ్రెస్ ఎప్పుడు ఏ సొమ్ముకు ఆశపడలేదు. ఇందిరమ్మ ఇళ్ళ కూడా ఏదో అవినీతి జరిగిందని ఎవరో ఒకడు అక్కడొకడు ఇక్కడొకడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇందిరమ్మ ఇళ్ళల్లో ఎలాంటి ఆరోపణలు అయినా మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి మేము ఎదుర్కొంటాం. వారు ఎవరైనా ఉంటే మరి ఎక్కడేమైనా అవినీతి జరిగితే వారు వచ్చి ఖచ్చితంగా ఇక్కడ జరిగిందని నిరూపించాలి. కాకుండా ఏదో అసత్య ఆరోపణలు చేసుకుంటూ వాళ్ళు ఏదో ఆనందం పొందితే కరెక్ట్ కాదు. కాంగ్రెస్లో ఎప్పుడు కూడా అలాంటివి జరగలేదు, జరగాయి కూడా.
సీతక్క కూడా ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉంటుంది. ఒక మినిస్టర్గా చేసుకుంటూ ఒక వేరే జిల్లాకు ఇన్ఛార్జిగా ఉండి ఆమె ప్రతిసారి ఎప్పుడు అందుబాటులో కార్యకర్తలకు ఉంటా ఉన్నది. ఎప్పుడు వచ్చినా కూడా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉండి కార్యకర్తలకు ఏదైనా పనులు ఉన్నా కూడా వారికి అందుబాటులో ఉండి వారి పనులను చేసి వారు పోవడం జరుగుతూ ఉన్నది. మరి అలాంటి దానికి కూడా ఇప్పుడు సీతక్క మీద ఏదో ఉంటలేదు, కార్యకర్తలకు అందుబాటులో లేదని చెప్పి ఏదో ఒక అజ్ఞాత వ్యక్తి ఆమె మీద ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. డిసిసి అధ్యక్షుడు అశోక్ అశోక్ గారి మీద కూడా ఆరోపణలు రావడం జరిగింది. వాటిని కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదన్నా ఉంటే ఆరోపణలు చేసే ముందు మీరు వచ్చి ఇది జరిగిందని నిరూపిస్తే బాగుంటుంది. అంతేకాని లేని దాన్ని మసిపూసి మారేడుగా చేసినట్టు దాన్ని ఏదో చూపించి వాటిని మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా ఉంటే ముందుకు వచ్చి బాధ మన బహిరంగంగా మీరు వచ్చి మాట్లాడితే మేము ఏ చర్చకైనా సిద్ధమని వారికి హెచ్చరిస్తూ సవాల్ చేస్తా ఉన్నాం.